పుట్టమన్నుల కానొచ్చే అందాల తోటలు తోట బాటల పువ్వుల మెటలు కొనగండి కోటాల పుట్టలు పుట్టమన్నుల ஆஹா கொண்டு கண்டி கோட்ட తమ్మతో పంధమీలువగా తానొచ్చే ఆడ తల్లు నదు వల్లు పూసం తాలుగా కోటి రానగా పూల పంతులే ధరణికుపై తల్లి నవ్వగా పల్లె పల్లెల పాటగా కొనగండి కోటల కొనగండి కోటాల కొనగండి కోటల పుట్టలు నమస్కారం నగర్ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఆదర్శనగర్ నుంచి సద్దుల బతుకమ్మ ప్రోగ్రాం జరుగుతుంది ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా వంద నుంచి వంద యాభై మంది మహిళలు పాల్గొని ప్రతి సంవత్సరం లాగే వేడుకగా జరుపుకుంటున్నాం